పెన్షన్ల పండుగ మొదలు పెట్టడం జరిగింది. జూలై ఒకటో తేదీ ఎన్టీఆర్ భరోసా ఏదైతే పెంచిన పెన్షన్ని ఇవాళ లబ్ధిదారులకు అందివ్వడం జరుగుతూ ఉంది. గతంలో రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన చంద్రబాబు నాయుడు గారు రెండు వేల రూపాయలకు పెంచడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని మూడు వేలకు పెంచుతున్నానని హామీ ఇచ్చి మాట తప్పి మడమ తిప్పి నాలుగు దఫాలుగా పెంచుతానని ఆర్భాట ప్రకటనలు మరలా చేసి రెండు వేల ఇరవై నాలుగు జనవరి వరకు మూడు వేల రూపాయలు పంపిణీ జరగలేదు. చంద్రబాబు నాయుడు గారు ఏప్రిల్ నెల నుంచి అమల్లోకి తీసుకొస్తాను నాలుగు వేల రూపాయల పెన్షన్ అని మాట ఇచ్చి ఇవాళ అన్న మాట ప్రకారంగా ఏడు వేల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా రేపటి నెల నుంచి ఆగస్టు నెల నుంచి యథావిధిగా ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వికలాంగులకి మూడు వేల నుంచి ఆరు వేలు చేయడం జరిగింది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు మరి భారం అయినప్పటికీ అరవై ఐదు లక్షల మందికి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. మరి అదేవిధంగా అనపర్తి నియోజకవర్గంలో కనపర్తి మండలానికి ఏడు కోట్ల రూపాయలు ఇవాళ ఇది పంపిణీ చేయడం జరుగుతుంది. ఈరోజు అనపర్తిలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. లబ్ధిదారులందరికీ స్వయంగా నేను తిరిగి అందివ్వడం జరిగింది. అదేవిధంగా మిగిలిన మండలాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. చాలా సంతోషం. ఇచ్చిన మాట ప్రకారంగా అన్న మాట నిలబెట్టుకున్న వ్యక్తి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు. దానికి జగన్మోహన్ రెడ్డి పెద్ద ఆర్భాట ప్రచారం, మాట తప్పను మడమ తిప్పను అని. ఏ విధంగా మాట తప్పాడో మడమ తిప్పాడో రాష్ట్ర ప్రజానీకం అందరూ చూశారు. మాట తప్పను మడమ తిప్పను అని చెప్పుకున్న వ్యక్తి మాట తప్పడానికి మడమ తిప్పడానికి ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మిగిలిపోయాడనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.